My friends, in this Christmas time, I once again wish you uh, the best of Christmas season.
నా స్నేహితులారా, ఈ క్రిస్మస్ వేళలో మీరందరూ కూడా క్రిస్మస్ యొక్క శ్రేష్టతను కలిగి ఉండవలనని ఆకాంక్షించుచూ ఉన్నాను.
Be full of cheer
ఆనందోత్సాహాలతో ఉండండి.
and continue to celebrate Christmas in the best way you can.
మీకు సాధ్యమైనంత మట్టుకు శ్రేష్టమైన రీతిలో క్రిస్మస్ను వేడుకగా జరుపుకొనండి.
And God also wants us to make us cheerful by His promise as per Psalm twenty-seven one.
దేవుడు కూడా ఇరవై ఏడో కీర్తన మొదటి వచనములో ఉన్న తన వాగ్దాన ఆశీర్వాదం చేత మనలను ఆనందోత్సాహాలతో ఉంచాలని కోరుతున్నారు.
The psalmist says, "The Lord is the stronghold of my life. Of whom shall I be afraid?"
యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి నేను వెరతును అని కీర్తనాకారుడు అంటూ ఉన్నారు.
When God is our stronghold and we feel Him with us, we are not afraid of anybody.
దేవుడు మనకు దుర్గమైనప్పుడు, ఆయన మనతో కూడా ఉన్న అనుభూతిని మనం కలిగి ఉన్నప్పుడు మనము ఎవరికిని భయపడము.
But without Him, we are left open.
అయితే ఆయన లేకుండా బహిరంగంగా విడిచిపెట్టబడతాం.
And when fear attacks us, saying, this problem is going to eat you,
భయం మన మీద దాడి చేసినప్పుడు, ఈ సమస్య నిన్ను తినివేస్తుంది అన్నట్టుగా,
this man is going to destroy you,
ఈ వ్యక్తి నిన్ను నాశనం చేసేస్తాడు అన్నట్టుగా,
there is nothing you can do about it.
దీని గురించి నువ్వు ఇక ఏమీ చేయలేవు అన్నట్టుగా
Fear grips us.
భయము మనల్ని ఆ విధంగా పట్టివేస్తుంది.
Job four fourteen in the Bible, Job says,
పరిశుద్ధ గ్రంథంలో యోబు నాలుగు పద్నాలుగులో యోబు ఏమంటున్నాడంటే,
fear and trembling have seized me,
భయమును వణకును నాకు కలిగి ఉన్నవి అంటున్నారు.
and my bones are shaking.
అందువలన ఎముకలన్నీ కదిలెను.
We feel like our bones itself are shaking and be, are being crushed by fear.
భయము ద్వారా మన ఎముకలన్నీ కూడా కదిలిపోయినట్లుగా, నలగొట్టబడ్డట్టుగా అనిపిస్తుంది.
We feel like there is no other option left.
ఇక ఏ అవకాశము మిగిలి లేదు అన్నట్టుగా అనిపిస్తుంది.
What am I going to do?
నేను ఇప్పుడు ఏం చేయబోతున్నాను?
My friends, we need the Lord as a stronghold of our life,
నా స్నేహితులారా, మనము మన యొక్క ప్రభువును ప్రాణదుర్గముగా కలిగి ఉండవలసి ఉన్నది.
because when He comes and fills us,
ఎందుకనగా ఆయన వచ్చి మనలను నింపినప్పుడు,
in the midst of the worst circumstance and worst problem,
అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో కూడా, సమస్యలలో కూడా
we become so strong,
మనము ఎంతో బలీయముగా ఉండగలుగుతాం.
especially when we hear the word of God speaking to us.
ప్రత్యేకంగా దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడడాన్ని మనం ఆలకించినప్పుడు,
Just like this today, when God says, I am going to be the stronghold of your life.
ఈ రోజున ప్రభు చెప్పినట్లుగానే నేను నీకు ప్రాణదుర్గముగా ఉండబోతున్నాను అన్నట్లుగా
Only when that word speaks to you personally,
ఆ యొక్క వాక్యము మీతో వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడే
you feel strengthened by that word,
ఆ వాక్కు ద్వారా బలపరచబడి అనుభూతి పొందుకుంటారు.
that the Lord is going to accomplish this for me.
ప్రభు దీనిని నా కోసం సంపూర్తి చేయనయ్యున్నారు.
So drink in the word of God.
కనుక వాక్యమును పానము చేయండి, తద్వారా బలపరచబడండి.
Be strengthened by it, and you will not fear.
మీరేమాత్రమును భయపడరు.
There was a lady who had seventy-eight lakhs of debt.
డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల రుణముతో ఉన్న ఒక స్త్రీ ఉన్నారు.
She said, "What am I going to do? I cannot repay this much amount of debt in my family."
నా యొక్క కుటుంబంలో ఇంత గొప్ప రుణాన్ని నేనేం చేయగలను? ఏమాత్రము కూడా తిరిగి చెల్లించలేను కదా.
She was feeling that death was gripping her,
మరణం ఆమెను పట్టివేస్తున్న అనుభూతి ఆమెకు కలుగుతోంది.
that everything was finished and she's going to be left in the streets.
అన్నీ కూడా ముగిసిపోయా, ఇక వీధుల్లో పడిపోతానేమో అనే పరిస్థితిలో ఆమెడు ఉన్నారు.
Somebody told her about the prayer tower.
ప్రార్థనా గోపురం గురించి ఒకరు ఆమెతో చెప్పారు,
Go and pray there, there will be a miracle.
వెళ్ళి అక్కడ ప్రార్థన చేయండి, అక్కడ అద్భుతం జరుగుతోంది.
She could not believe that.
ఆవిడ దాన్ని నమ్మలేకపోయారు.
But she came, and there in the meeting, the word of God spoke directly to her.
అయితే ఆవిడొచ్చారు. అక్కడ ప్రార్థనలో దేవుని యొక్క వాక్కు ఆమెతో నేరుగా మాట్లాడడం జరిగింది.
And she went and prayed with a prayer intercessor after the meeting, and a mighty presence of God filled her.
సభ తర్వాత ఆమె వెళ్ళి ప్రార్థన విజ్ఞాపనకర్తలతో ప్రార్థన చేయగా బలీయమైన దేవుని సాన్నిధ్యం ఆమె నింపడం జరిగింది.
Somehow her heart was full of peace after, as she left the prayer tower.
ఎలాగైతేనేమి ప్రార్థనా గోపురాన్ని విడిచిపెట్టి వెళ్ళాక హృదయం అంత శాంతి చేత నింపబడింది.
All her fears were driven away.
తన భయములన్నీ కూడా తోలివేయబడ్డాయి.
A new hope filled her.
నూతనమైన నిరీక్షణ నింపింది.
And amazingly, just within a few months, God did a miracle and cleared all of her debts,
మహాద్భుతంగా కొద్ది నెలల్లోనే దేవుడు అద్భుత కార్యాన్ని జరిగించాడు. ఆమె రుణములన్నీ కూడా తీర్చివేయబడ్డాయి.
giving them a mighty increase for her and her husband in their job with great bonuses.
తనకు తన యొక్క భర్త గారికి తన యొక్క ఉద్యోగంలో బోనసుల రూపంలో అధికమైన వృద్ధిని ఆయన కలిగించి ఉన్నారు.
And God had released them.
దేవుడు వారికి విడుదల అనుగ్రహించారు.
When God is our stronghold, we shall not be afraid.
దేవుడు మన యొక్క దుర్గమైనప్పుడు మనం ఏమాత్రమును కూడా భయపడము.
Shall we claim this for one moment?
ఒక క్షణం దీన్ని మనం స్వతంత్రించుకుందామా?
Drive away the fears from your children's heart, Lord.
మీ బిడ్డల హృదయాల్లో నుంచి భయాన్ని మీరు తోలివేయండి ప్రభువా, తొలగించి వేయండి ప్రభువా.
Take it away, Lord. Master, you are our last hope and our only hope.
ప్రభువా, మీరు మాకు ఏకైక అంత్య నిరీక్షణ అయ్యున్నారు.
Please touch your children and right now strengthen them.
దయచేసి మీ బిడ్డల్ని మీరు తాకండి. ఇప్పుడే మీరు వారిని బలపరచండి.
Calm all the storms to be at peace.
తుఫానులన్నీ కూడా నిమ్మళపరచబడాలి.
Let their life be at peace.
వారి జీవితం శాంతియుతంగా ఉండాలి.
Let them receive your mighty miracle.
మీ బలమైన అద్భుతమును వారు స్వీకరించగలగాలి.
Lord, you have spoken that you will be the stronghold of their life.
ప్రభువా, మీరే ప్రాణదుర్గముగా ఉంటానని మీరు వారితో సెలవిచ్చి ఉన్నారు గదా.
Thank you for taking over, Lord.
ఆధిపత్యం తీసుకుంటున్నందుకు వందనాలు.
Thank you for strengthening them.
బలపరుస్తున్నందుకే వందనములు స్వీకరిస్తున్నాం ప్రభు, యేసు నామములో Amen.
We receive you in Jesus' name. Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.